స్తోత్రాలు. మహాగణుడా, మహోన్నతుడా, ఉదయకాలం ప్రార్థనలు ఏకీభవించిన అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. నీ మాట ధ్యానిస్తుండగా నీవే మాతో మాట్లాడమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయం 5వ వచనంలో మనం చదువుకున్నట్లయితే, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక ఆ శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చును అన్న వాక్యాన్ని మనం చదువుకున్నాము. మనం ఆరాధిస్తున్న దేవుడు మహోన్నతుడు, మహాగణుడైన దేవుడు. ఆయన మనల్ని ప్రేమించి మనకున్న మన కుటుంబాల్ని, మనల్ని, మన బిడ్డల్ని, మన పరిస్థితుల్ని పట్టి పీడిస్తున్న శాపాన్ని అంతటినీ కూడా తీసివేసి ఆ శాపానికి బదులుగా దేవుడు ఆ శాపాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తానని దేవుడు ఉదయకాలం తన యొక్క మాటల ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు పిల్లలు. అవునండి, దేవుడు పిల్లల మనల్ని, మన కుటుంబాన్ని ఎన్నో శాపం చేసిన పితరుల నుంచి వచ్చిన పాపాలు, దేవుని యొక్క మాట వినకుండా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయడం వల్ల వచ్చిన పాపాలను, ఆ పాపం శాపముగా మారి మనల్ని, మన కుటుంబాల్ని పట్టి పీడిస్తున్నాయి పిల్లలు. అయితే దేవుడి ఉదయకాలం చెబుతున్న మాట, ఇదిగో నేను నిన్ను ప్రేమించాను గనుక, ఇదిగో నేను నిన్ను ప్రేమించాను గనుక ఆ శాపాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తున్నారని దేవుడు తన వాక్కు ద్వారా ఈ ఉదయకాలం ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు బలపరుస్తున్నాడు పిల్లలు. అవునండి, దేవుడు దీవెనను, ఆశీర్వాదాన్ని అనుగ్రహించే దేవుడు పిల్లలు. ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా మన కుటుంబాలని పట్టి పీడిస్తున్న ప్రతి శాపం నుంచి కూడా దేవుడు విడుదల అనుగ్రహించి ఆ శాపాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చును గాక. ఈ ఉదయకాలం నా దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఏదో ఒక శాపం ఏలుబడి చేస్తుందండి. అది ఆర్థిక పరమైన శాపాలు, లోక సంబంధమైన పాపాలు, క్షణమాత్రపు సంతోషంగా గడిపే యొక్క జీవితాలను పాడు చేసుకునే అనేకమైన పాపము శాపముగా మారి అనేక మంది కుటుంబాలని, కుటుంబంలో దీవెనలు ఆశీర్వాదకం లేకుండా చేస్తున్నది పిల్లలు. అయితే ఈ ఉదయకాలం మనం ఆరాధిస్తున్న దేవుడు చెబుతున్న మాట, ఇదిగో మీరు భయపడకండి, జడియకండి, దిగులు చెందకండి. ఇదిగో నేను మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆ శాపాన్ని నుంచి విడిపించి ఆ శాపాన్ని నేను ఆశీర్వాదకరంగా మారుస్తానని దేవుడు ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక నా దేవుని మాటలు వింటున్నా, నా దేవుని బిడ్డల మాటలు అంటున్న నా సహోదరి సహోదరు అందరూ కూడా ఇదిగో ఉన్న శాపాన్ని బట్టి కన్నీరు కారుస్తున్నారు. ఏమైపోతుందో నా కుటుంబం, ఏమైపోతుందో నా బిడ్డల యొక్క జీవితం అని కన్నీరు కారుస్తున్నారేమో. అయితే నా దేవుడు మీకున్న ప్రతి శాపాన్ని తొలగించి నా దేవుడు ఆ శాపాన్ని దేవుడు నా దేవుడు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. అటువంటి కృప.